ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదమూడవ తేదీన ఈ రాశి వారికి కొన్ని గ్రహాల వలన, ప్రేమలో ఉన్న వారికి కొందరు వ్యక్తుల వలన వీరికి ఇబ్బంది రావచ్చు. అది ఏ విధంగా వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారు ఎలా నడుచుకుంటారు అనే విషయాలు తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి అంటేనే ధైర్యం. సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. ఈరోజు కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే వెనక్కి అస్సలు తగ్గరు. ఎవరినైనా ఒక్కసారి నమ్మారంటే వారిని జీవితం మొత్తం నమ్ముతూ ఉంటారు. వీరిని ఎవరైనా మోసం చేసినట్లయితే వారిని అస్సలు వదలరు. ఈ రాశివారు సూర్యుడిలా ప్రకాశిస్తూ ఉంటారు. సూర్యుడు ఈ రాశికి అధిపతి ఉండడం వలన వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. అందుకే వీరు ఎప్పుడు వీరి ముఖంలో కాంతివంతం కనిపిస్తుంది. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నేను చేసేది సరి అయినది అని ముందుకు వెళ్తుంటారు. వీరు సహజ సిద్ధమైన నాయకులు. ఏ పని చేసినా ఇతరులు తమని అనుసరించాలని అనుకుంటారు. తమని గొప్పగా పొగడాలని అనుకుంటారు. బాధ్యతలు తీసుకునే విషయంలో అస్సలు వెనుకాడరు. వీరి మనస్తత్వం అలా ఉంటుంది. కానీ పని పూర్తి చేసుకుని అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. వీరి స్వభావం ఒక్క మాటలో చెప్పేది కాదు. వీరు నమ్మిన దారిలో వెళ్తారు. వీరు ఆకర్షణ కోసం కాదు, నిజాయితీ కోసం వెళ్తారు. నీతి నిజాయితీలో పని పూర్తి చేయడం వీరి సహజ లక్షణం. సింహరాశి వారు ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. కష్టపడే తత్వం వీరిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేస్తారు. చేయడం వలన ఆర్థికంగా నష్టాలు రాకుండా ఉంటాయి. నవంబర్ పదమూడు పద్నాలుగవ తేదీన ముఖ్యమైన కీలకమైన విషయాలలో నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రెండు రోజుల్లో మీరు ఏది చేసినా అన్నీ కలిసి వస్తాయి. ఎందుకంటే వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇంకా ప్రేమ విషయంలో మాత్రమే వీరికి కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి. ఎందుకంటే వీరు ప్రేమ నిజాయితీగా ఉంటుంది. వీరు ప్రేమలో ఉన్నప్పుడు వారి పార్ట్నర్ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇతరులు వీరి ప్రేమ చూడలేక, ఓర్వలేక వీరి మధ్యలో ఏదైనా సమస్య పెట్టాలని అనుకుంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నవారు మధ్యవర్తిని అస్సలు నమ్మకండి. చుట్టే ఉంటూ మిమ్మల్ని పూర్తిగా నమ్మిస్తూ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ మధ్యలో ఏదైనా గొడవ పెట్టాలని చూస్తారు, అపార్థాలను సృష్టిస్తారు. కాబట్టి అపార్థాలను పక్కకు పెట్టి మీ పార్ట్నర్ని పూర్తిగా నమ్మండి, వారి భావాలకు గౌరవించండి. దాని వలన ఎలాంటి వారైనా పూర్తిగా ప్రేమలో ఉన్నవారు ఇతరులను నమ్మకుండా ఉండండి. సింహరాశి వారి ప్రేమ మధ్యలో ఒక వ్యక్తి వస్తారు. ఆ వ్యక్తి మిమ్మల్ని, మీ పార్ట్నర్ని విడదీయాలని చూస్తారు. ఎందుకంటే మీ ప్రేమ నిజాయితీ ఉంటుంది కాబట్టి వారిని మిమ్మల్ని విడదీయాలని చూస్తారు. వారి భావాలను గౌరవించడం వలన మీకు ఎలాంటి సమస్య వచ్చినా మిమ్మల్ని పూర్తిగా నమ్ముతారు. ఇక సింహరాశి వారి ఆర్థికంగా ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు రోజుల్లో మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. ఆరంభానికి సిద్ధమవుతున్నారు కాబట్టి మీరు ఏదైనా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన వ్యాపారమైన ఉద్యోగమైన కొనసాగించడం ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుభ సమయం కాబట్టి ఈ సంకేతాలు మీకు ఎదురవుతాయి. ఆర్థికంగా ఇది అత్యంత ప్రగతిశీల కాలం కాబట్టి మీరు ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. లో చేసిన కృషి ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. అనుకోకుండా ఒక ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. జీవితంలో స్థిరపడాలని ఒక ఆకాంక్ష చాలా బలంగా ఉంటుంది. అది ఇప్పుడు నెరవేరే అవకాశం కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన మీరు ప్రతి కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. సమయానికి ఆచరణకు ఆచరణ రూపం కలిగిస్తుంది. ఈ రెండు రోజుల్లో కుటుంబ పరంగా సౌఖ్యం, సంతోషం కలిగి ఉంటాయి. కుటుంబంలో అనేక మార్పులు జరగబోతున్నాయి, కానీ అవన్నీ శుభప్రదంగానే ఉంటాయి. కుటుంబ సభ్యులతో సహా బంధువులతో ఇంట్లో సంతోషం నిండిపోతుంది. బంధువులలో ఏదైనా అపార్థాలు ఉన్నట్లయితే అవి ఇప్పుడు తొలగిపోతాయి. పాత అపార్థాలకు సంతోషం తోడవుతుంది. అపార్థాలన్నీ దూరమవుతాయి. గత కొంతకాలంగా చిన్న చిన్న అపార్థాలు కుటుంబంలో ఉన్నట్లయితే అవన్నీ ఇప్పుడు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినట్లయితే ప్రేమతో పరిష్కరించగలుగుతారు. సహనం చాలా ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి. అలాగే సింహరాశి వారు కుటుంబంలో ఈ సమయాన పూజలు ఎక్కువగా చేస్తారు. అలాగే శివుణ్ణి పూర్తిగా నమ్ముతారు. వాటి ద్వారా ఆధ్యాత్మిక శక్తి, శాంతి గృహంలో నెలకొంటుంది. ఈ రాశి వారి సంతానం ఎంతో గొప్ప పేరు తేబోతున్నారు. చిన్న చిన్న శుభకార్యాలు జరగబోతున్నాయి. అదేవిధంగా కొత్త వస్తువులు ఇంట్లోకి తెస్తారు. కుటుంబంలో శాంతి, సమతుల్యత ఎంతో ఉంటుంది. అలాగే నవ్వులు విలజిల్లుతాయి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గతంలో ఎంత చదివినా సరి అయిన మార్కులతో మీరు ముందుకు వెళ్ళలేరు కదా. ఇప్పుడు మంచి అవకాశం వస్తుంది. మీరు ఎంత చదివితే అంత ఫలితాలు వస్తాయి. అనుకున్న రీచ్కి చేరుకుంటారు. కాబట్టి విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. వీరి సమయం ఎంతో గొప్పదైన సమయం ఉంటుంది. చదువుపై దృష్టి, ఆసక్తి, అంకిత భావం పెరుగుతుంది. పరీక్షలు రాసే విద్యార్థులకు ఇది విజయ సమయం కాబట్టి విద్యార్థులు గణనీయంగా విజయం పొందుతారు. మార్కెటింగ్ చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసేవారికి మీకు కొత్త భాగస్వాములు పరిచయం అవుతారు. వారి వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు ఎంతగానో ఎదురుచూస్తున్న సమయం ఇప్పుడు రానే వచ్చింది. కాబట్టి మీరు ఇది అనుకున్న సమయం కాబట్టి ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టే ముందు మీరు విశ్లేషణంగా ఆలోచిస్తారు. కాబట్టి తీసుకున్న నిర్ణయాలు ఆర్థికంగా బలంగా ఉంటాయి. భూమి, ఇల్లు, వాహనం ఇలాంటివి ఎన్నో షేర్ల మార్కెట్లో లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది.
ఈ సమయంలో
మీరు ఇంటి మరమ్మతులు లేదా ఇతర అవసరాల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది మీ బడ్జెట్ను కలవరపెడుతుంది. మీరు విదేశాల్లో స్థిరపడడానికి లేదా ఉద్యోగం చేసేవారు ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితం పొందుతారు. ప్రారంభించాలని లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరణ చేయాలని ఆలోచిస్తుంటే ఈ రోజున ఈ రెండు రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది.